నమస్తే దోస్తులు, మీరు సౌదీకి కొత్తగా రావాలనుకుంటున్నా అయితే మీకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పచ్చు. పాతోళ్ళకు కూడా, అంటే సౌదీకి నుంచి పోయి ఇంటికాడ ఉన్నోళ్ళు మళ్ళీ రావాలనుకుంటారు చూడు, వాళ్ళకు కూడా బ్యాడ్ న్యూస్ అనే చెప్పచ్చు. ముచ్చట ఏంటంటే ఇప్పుడు సౌదీ గవర్నమెంట్ ఈ జనవరి నుంచి కొత్తగా వీసా రూల్స్ తీసుకొచ్చింది. ఆ రూల్స్ మీరు కంపల్సరీ పాటించాలా, లేకపోతే సౌదీలో అడుగుపెట్టే ఛాన్సే లేదు. అది ఏంటంటే ఇప్పుడు మీరు వీసా కావాలనుకుంటే 6 నెలల సంది అప్లై చేసుకోవాలి. అది కూడా అప్లై చేయడంటే మన తెలంగాణలో ఆంధ్రాలో లేదు, అది రాజస్థాన్లో కేరళలో మాత్రమే ఉన్నది. పోయి అక్కడ మీరు అప్లై చేసుకోవాలి. అంటే అప్లై చేసుకున్నాకలా ఇక్కడ గవర్నమెంట్ చెక్ చేస్తుంది. అంటే సౌదీ గవర్నమెంట్ ఒక్కసారి కాదు, ఒక్కసారికి 2-3 సార్లు చెక్ చేసి ఓకే ఇక్కడికి వస్తే చదువుకున్నాడు, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు, అన్నీ ఓకే అని అనుకుంటేనే మీ ఇక్కడికి మీకు వీసా పంపిస్తుంది, మీరు రాగలుగుతారు. లేకపోతే మీరు ఇక్కడ సౌదీలో మాత్రం అడుగు పెట్టలేరు. మన ఇండియా సౌదీలో ఎంత జనాభా ఉందో అందులో సగం మన ఇండియాలో ఉన్నారట తెలుసా. 24 లక్షల మంది ఉన్నారట. మీకు తెలుసా? 24 లక్షల మంది. అమ్మా, 24 లక్షల మంది. ఫస్ట్ బంగ్లాదేశ్ ఉన్నది, 25 లక్షల మంది ఉన్నది. ఇప్పుడు సెకండ్ మనది ఉన్నది ఇండియా. ఇండియా ఇప్పుడు నడుస్తున్నలా ఇండియాకించే ఎక్కువ మంది సౌదీకి వస్తున్నట. అందుకే ఈ అంటే అచ్చటోళ్ళని ఆపి వేయాలనే ఈ కొత్త వీసా రూల్స్ అన్నవి తీసుకొచ్చిండ్రు. ఇక్కడ ఇప్పుడు సౌదీలో కూడా పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా జాబులు దొరకాలని కొత్తగా వీసా రూల్స్ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు అమెరికా పోవాలనుకుంటే నీకు స్టడీ, నువ్వు ఎంత చదువుకున్నావు, నువ్వు ఏం చేస్తావు, ఇవన్నీ కనుక్కుంటారు కదా. ఇక్కడ కూడా అన్నీ కనుక్కొని నీకు గవర్నమెంట్కు ఓకే ఇక్కడ కత్తే లాంగ్వేజ్ మాట్లాడగలుగుతాడు, ఆ పని చేయగలుగుతాడు అని అనుకుంటేనే మీకు వీసా ఇస్తుంది, మీరు సౌదీకి రాగలుగుతారు. లేకపోతే అస్సలు రారాదు. మళ్ళీ ఇంకొకటి, మీరు ప్యాక్ అంటే డూప్లికేట్ సర్టిఫికేట్లు పెట్టి దుబాయ్ పోయి మళ్ళీ సౌదీ అత్త అని అనుకొని వచ్చితే మాత్రము మీకు కఠినమైన శిక్షలు ఉంటాయి. అది మాత్రము కంపల్సరీ చూసుకోవాలా మీరు. గవర్నమెంట్ కూడా చెప్పింది కఠినమైన శిక్షలు ఉంటాయి. మీరు అట్లాంటి ప్యాక్ అంటే డూప్లికేట్లు అవి మాత్రం చేసుకోకండి. మీరు రావాలనుకుంటే నిజాయితీగా నీకు స్టడీ అవన్నీ, ఇక ఈ స్టడీ మెయిన్ స్టడీ చూస్తున్నది, ఇంగ్లీష్ రావాలా మంచిగా, అది చేయాలా. ఇక పాతోళ్ళకు చెప్తాం, పాతోళ్ళు ఇప్పుడు ఇంటికించి పాతోళ్ళు 2-3 సంవత్సరాలు 5-6 సంవత్సరాలు చేసి పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా రావాలనుకుంటే 6 నెలల సందే అప్లై చేసుకోవాలా. రాజస్థాన్ అన్నా కేరళ కన్నా పోయి అప్లై చేసుకోవాలా. అప్లై చేసుకున్నాకలా మీకు ఇక్కడ సౌదీ గవర్నమెంట్ ఒక్కసారి కాదు 2 సార్లు చెక్ చేసి ఓకే ఈయనకు లాంగ్వేజ్ వస్తుంది, ఈ పని చేస్తుండు, ఈ పనిలో ఈ పనిలో చేయగలుగుతాడు అని ఎక్స్పీరియన్స్, అంటే ఎక్స్పీరియన్స్ నాకు ఇంగ్లీష్లో అంతగా రాదు. అంటే ఏందంటారు దాని పేరు, ఏందిరా అదే మన ఏంది అనుభవం, <laughs> అనుభవం అంటారు కదా, అనుభవం ఉన్నది, చేయగలుగుతాడు అని అనుకుంటేనే మీకు వీసా ఇస్తుంది, మీరు రాగలుగుతారు. చూడండి, ఇట్లా కఠినమైన తీసుకొచ్చింది. ఎందుకంటే మన ఇండియా వాళ్ళు 24 లక్షల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయాలనే ఈ నియమాలు తీసుకొచ్చింది. ఇక్కడ సౌదీ వాళ్ళకు పని దొరకాలని అట్లా పెట్టింది అన్నట్ల. మీరు కూడా మన ఏంది, మీరు కూడా దొంగ సర్టిఫికేట్లు అవి ఇవి పెట్టకుండా నిజాయితీగా రావాలనుకుంటే అన్నీ పెట్టేసి చేసుకొని రండి. కానీ ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు మా అట్లాంటి వాళ్ళకు అప్పుడంటే ఎడ్డికాలము చదువుకో ఒక సంవత్సరం 6 నెలలు ఒక నెల కింద కపిల్కి నచ్చితేనే మనం ఇక్కడికి వచ్చి పని చేయగలుగుతుంటిమి. కానీ ఇప్పుడు గవర్నమెంట్కి నచ్చాలా, గవర్నమెంట్కి నచ్చాలంటే గవర్నమెంట్ పెట్టిన రూల్స్లో నువ్వు పాస్ కావాలా, అయితేనే నువ్వు సౌదీకి రాగలుగుతావు. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకే ఇబ్బంది. ఇప్పుడు సౌదీకి వస్తే అన్ని దేశాల కంటే సౌదీ బెటర్. ఎందుకంటే వచ్చినామంటే ఈడ ఆగమాగం ఖర్చులు ఉండయి, ఏం డ్రింకులు బింకులు ఏమైనా ఉండయి. వచ్చి పని చేసుకుని డ్యూటీకి అయినావా, రూమ్లో ఉన్నావా, మళ్ళీ డ్యూటీకి అయినావా, తిన్నావా, ఇదే పని. నాలుగు పైసలనే మిగులుతుండే, ఇంటికి పంపించిన ఒక 10 రూపాయలు ఎక్కువ పంపిస్తుంటిమి. అంత మంచి కంట్రీ కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నియమాలు కఠినంగా ఉంటాయి. మనం తప్పు చేస్తే మన ఇట్లనే శిక్షించే నియమాలు అది ఉంటాయి. కానీ ఇక్కడ నాలుగు పైసలు మిగులుతాయి. కానీ ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకే బాగా దెబ్బ. ఇదేంటంటే అక్కడ ఈ గవర్నమెంట్, ఇక్కడ అంటే ఈ గవర్నమెంట్ కూడా కంట్రోల్ చేయగలిగి ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఇక్కడ సౌదీ వాళ్ళకు అంటే మంచి చేయగలిగి ఇట్లా నియమాలు తీసుకొచ్చినాయి. మనం ఏం చేయలేం, గవర్నమెంట్ తీసుకొచ్చినాక. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. నేను ఏదైనా తప్పు చెప్పుకుంటే అరే అట్లా కాదు భయ్ ఇట్లా అని చెప్పుండి. నేను ఇంకా మీకు అప్డేట్ ఇస్తా, ఇంకా మంచిగా చెప్తా, సరేనా? నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఓకే.